హాయ్ హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేనైతే గోరింటాకు, కరివేపాకు, మెంతులతో వైట్ హెయిర్కు ఒక మంచి చిట్కా చెప్తానండి. ఇది నేనైతే ఫాలో అవుతాను. ఇలా మీకు కూడా నచ్చేట్టుగంటేనా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మెంతులనైతే ఒక స్పూన్ తీసుకున్నాను. ఇవైతే బాగా బ్లాక్గా నల్లగా ఏం చేసుకోవాలండి. ఫస్ట్ ఇవి ఇలా నల్లగా ఏం చేసి పక్కన పెట్టేసేయాలి, చల్లారుతాయి. అంత లోపల ఒక టీ గ్లాస్ మైన వాటర్ అయితే వేసి మరిగిస్తున్నాను టీ డికాషన్ కోసము. టీ పొడి అయితే హాఫ్ స్పూన్ వేద్దాము. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను, అలా మరుగుతున్నాయన్నమాట. ఇదైతే గోరింటాకు అండి, ఇది కరివేపాకు. గోరింటాకు కరివేపాకును నీట్గా ఎండలో బాగా ఎండబెట్టేశాను. ఇవైతే ఏంచనవసరం లేదు, మెంతులు ఒకటి వేయించుకుంటాను. గోరింటాకు పెట్టుకుంటాను కదండి నేను ఎప్పుడు, ఓన్లీ గోరింటాకే లేకుండా అలా వైట్ హెయిర్ రెడ్గా లేకుండా ఇలా కొంచెం బ్లాకిష్గా కనిపించేదానికి, హెయిర్ బ్లాక్గా వచ్చేదానికైతే నేను ఈ రెసిపీ చేస్తాను. చూడండి, ఇవి చాలా ఇంకా బాగా నల్లగా వచ్చేసేయాలన్నమాట మెంతులు. టీ డికాషన్ అయితే అలా మరుగుతుంది. చల్లారిన తర్వాత ఈ పొడి వేసి కలిపి పెడదామండి. డికాషన్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. వేరే గిన్నెలోకి వడగట్టేద్దాం టీ డికాషను. ఇవైతే ఇవి కూడా బాగా బ్లాక్గా ఏగిపోయినాయండి మెంతులు. ఇవి చల్లారినాక మిక్సీ అయితే పట్టుకున్నాము. వీక్లీ వన్స్ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇది మామూలు షాంపూ వేసే వాష్ చేసుకోవచ్చు. వారానికి ఒకసారి అయితే నేను ఇలా పెట్టుకుంటానన్నమాట తలకి, వైట్ హెయిర్ కనిపించకుండా, కలర్లు అవి లేకుండా ఇలా అయితే చేస్తానన్నమాట. మెంతులనైతే మిక్సీ పట్టేసి తర్వాత గోరింటాకు పొడి వేద్దామండి. డికాషన్ అయితే ఇలా వడగట్టేసి పక్కన పెట్టేద్దాం, చల్లారుతుంది అంత లోపల. మెంతులు చూడండి ఎంత నల్లగా ఏం చేసుకున్నామో, అసలు మెంతులు రూపమే కనిపించలేదు. ఇవైతేనా కలోంజరీ సీడ్స్ అండి. చూడండి ఇవి ఎంత బ్లాక్గా ఉన్నాయో. ఇవి కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇవి ఇవి కలిసిపోయినాయి అన్నమాట నల్లగా. కలోంజరీ సీడ్స్ అంటారు కదండి, అవి ఒక స్పూన్ అయితే అలా వేసుకున్నాను. ఇవైతే ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసి ఈ మిశ్రమాన్నంతా ఒకసారి అలా కలిపి నైట్ అంతా అలాగే పెట్టేద్దామండి. గోరింటాకు పొడిలాగే చూడండి, ఫస్ట్ ఓన్లీ మెంతులు అవి కొట్టింటే కాఫీ పొడిలాగా వచ్చిందనమాట. ఇప్పుడైతే ఇలా గోరింటాకు చింతాకు పొడి తెలుసా అండి మీకు? చింతాకు పొడి అలాగే ఉంటుంది సేమ్ తినేదాని మాదిరే. పక్కన పెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ అవుతారు లేకన్నా అంటే. ఇప్పుడు మనకు కావాల్సినంత కలుపుకొని పక్కనైతే పెట్టుకున్నాము. మీకు ఇంకొకటి కూడా అండి చూడండి, కొబ్బరి నూనెలో అయితే నేను ఇలా కలోంజరీ సీడ్స్ ఒక స్పూను, మెంతులు హాఫ్ స్పూను వేసేసి ఇలా నూనెలో, కొబ్బరి నూనెలో అయితే వేసి ఇలాగే పెట్టేసేసానండి బాటల్లో. అయిపోయిందనమాట. ఇది కూడా మళ్ళీ కాంచాలి, వేరేలాగా కూడా కాంచుతానండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా. చూడండి, బ్లాక్గా మామూలు వైట్ హెయిర్ లేని వాళ్ళు కూడా ఇలా కొబ్బరి నూనెలో ఇలా వేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదే మటుకు వైట్ హెయిర్ ఉండే వాళ్ళకు ఇలా అయితే వేసుకుంటా వేసుకోండి, బాగుంటుంది. గోరింటాకు పొడి ఇలాగా ఇలా నైటు కలిపేసి నైట్ అంతా ఇలాగే పెట్టేసేయాలండి. పొడి పక్కన పెట్టేస్తే బాగా నానుతుందన్నమాట. ఇంకా గోరువెచ్చగా ఉంది టీ డికాషను. పొద్దున్నే అయితేనా మళ్ళీ హెయిర్కు నీట్గా అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే కలిపి పెట్టేసేయాలన్నమాట. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హెయిర్ ఊసి ఊడిపోవడం అలాంటివి ఏం జరగవండి, ఎందుకంటే కరివేపాకు మంచిదే, మెంతులు మంచివే, టీ డికాషన్ మామూలు ఇలా గోరింటాకు పొడిలాగా పెట్టుకుంటారు కదా, దాంట్లో కూడా కలుపుతారు. ఏది నష్టం కలిగించేది ఏది లేదండి దీంట్లో అయితేనా. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, చెయ్యి కొంచెం రెడ్డిష్గా కనిపిస్తుంది అనమాట. ఇంతే నైట్ ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టి పొద్దున్నే అయితే హెయిర్కి అయితే అప్లై చేసుకుంటానండి నేను. ఇలా మీకు కూడా నచ్చినట్టయితేనా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.